కూడా ఉంటాయి రైతుల చెప్పులు ఎట్లుంటాయి బందోబస్తు ఉంటాయి బాగా రైతుల చెప్పులు ఎట్లుంటాయి బందోబస్తు ఉంటాయి గట్టిగా ఉంటాయి ఒక్కటే చెప్పు దెబ్బతో మూడు మూడు పనులు ఊసిపోతాయి దానికోసమైనా మీరు అడిగేది ఇది మర్యాదనా ఇది గౌరవమా ప్రజలను గౌరవించే పద్ధత నీకు చేత కాకపోతే చేయండి చేయని నేను వెనుక చరిత్ర అని చెప్పాలి వెళ్తలేదు అని చెప్పాలి మాకు చేస్తలేదు అని చెప్పాలి కానీ అడిగిన చెప్తూ కొట్టాలి కేసీఆర్ సెలవు నల్గొండ అంటే కేసీఆర్ను తిరగనీయండి ఇంత మోగోళ్ళ కేసీఆర్ను తిరగనీయారట తెలంగాణ తెచ్చిన కేసీఆర్నే తిరగనీయారా ఏం చేస్తారు చంపేత్తా దా చంపుతావు దా కేసీఆర్ ని చంపి మీరు ఉంటారా ఇదా ఇది పద్ధతా ప్రతిపక్ష పార్టీ తప్పకుండా ప్రజల సమస్యల మీద వస్తుంది ప్రజల మధ్య అడుగుతుంది వాదన చెప్తుంది నీ దమ్ముంటే మేము చేసిన దానిక ఇంకా మంచిగా చేసి చూపి కరెంటు మంచిగా చూపి ఆగమాగ అడివడివి ఇష్టం వచ్చినట్టు ఏం చేయాలి అలా పాలమూరు ఎత్తిపోతలు పూర్తి చేయాలి దాని గురించి మాట లేదు ఖమ్మంలో సీతారామ ఎత్తిపోతలు పూర్తి చేయాలి దాని గురించి ముచ్చట లేదు ఇంకా గురుకులాలు ఎక్కువ పెట్టాలి పేద పిల్లల గురించి ఆ ముచ్చట లేదు కరెంటు మంచికి ఇవ్వాలి ఆ ముచ్చట లేదు మంచి నీళ్ళు రావాలి మంచిగా రాష్ట్రంలో చాలా దిక్కు తిప్పలైతా ఉన్నది పట్టుచుకునే నాటులు లేడు ఇంత మాయలమే ఇవన్నీ మాయం చేసి బలాదుర్గా తిరుగుతామనుకుంటున్నారా తిరిగని జాగ్రత్త చెప్తా ఉన్నా తప్పగా నిలదీస్తాం ఎండగడతాం ఇంకో మాట ఈ ప్రభుత్వాన్ని ఈ నల్లగొండ సభ నుంచి నేను హెచ్చరిస్తా ఉన్నా ఇవాళ గోదావరికి ప్రధానమైన ఉపనదే ప్రణయిత నది ఇయాల కూడా ఐదు వేల క్యూసెక్లు నీళ్ళు వస్తా ఉన్నాయి అవి ఎత్తిపోయాలే ఎల్ఎండి ఎంఎండి నింపాలి రైతులకు నీళ్ళు ఇవ్వాలి కానీ ఏం చేస్తారు మేడిగడ్డ పోతాము బురుకు గడ్డకు పోతాము బొందల గడ్డకు పోతాము ఏ తోకమట్ట మేడిగడ్డ అక్కడ మీ మీ బండారం బిడ్డ ఈ స్టేజ్ మీద కూర్చున్న నాయకులు మీద అవుతున్నామో ఈ అసెంబ్లీ అయిపోయిన తర్వాత మేము కూడా అక్కడికి పోతాం మీ చరిత్ర మొత్తం ఎండగడతాం ఓ లంగాత పెట్టి పోయిన ప్రభుత్వాన్ని బదనాం చేయాలి బట్టగాల్చి మీదేయాలని మేము మేడిగడ్డ పోతాం ఏం బిక్తాం మెడిగడ కడ పోయి ఎందుకు పోతున్నావు మెడిగడ్డకు దమ్ముంటే నీళ్ళు ఎత్తిపోయి ఉన్నాయి కాపాడు డ్యామ్ పెట్టి కూడా నీళ్ళు ఎత్తిపోయచ్చు రైతుల ఈ కేసీఆర్ ని బదనాం చేయాలని ఒక దుష్టబుద్ధి పెట్టుకొని రైతుల పొలాలను కొడతారా ఇలా బంధు పెట్టి మహిబాద్ కు నీళ్ళు వస్తలేవు డోర్ నగర్ నీళ్ళు వస్తలేవు సూర్యాపేట తుంగతుడికి మునుకొచ్చిన నీళ్ళు వస్తలేవు తగ్గిపోతున్నాయి ఇదా మీ రాజకీయం మీ చిల్లర రాజకీయం మేరిగడ్డగా ఉంటే అలా రెండు వందల యాభై పిల్లలు ఉంటాయి రెండు వందల యాభై మూడు వందలు ఉంటాయి కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే ఒక ఆట బొమ్మ కాదు మూడు బ్యారేజీలు ఉంటాయి గోదావరి మీద రెండు వందల కిలోమీటర్ల టన్నెల్స్ ఉంటాయి పదిహేను వందల కిలోమీటర్ల కాలువ ఉంటుంది ఒక పంతొమ్మిది సబ్స్టేషన్లు ఉంటాయి ఒక ఇరవై రిజర్వాయర్లు ఉంటాయి ఇదంతా ఎంత కాలేసిన కాదట ఒక రెండు మూడు పిల్లర్లు కుంగిపోయినాయి ఎన్నిసార్లు గుంగిపోలే నాగార్జున సార్లు గుంగిపోలేదా కడెం ప్రాజెక్టు గేట్లు కొట్టుకపోలేదా మొన్నటిదాకా మూసి ప్రాజెక్టు గేట్లు చక్కగా ఉండేదా కొట్టుకపోలేదా ఏదైనా పోతే సదరాలు కానీ మంచిగా చేయాలి తొందర తొందరగా మంచిగా చేసి రైతులకు నిల్లియాలి కానీ మేము మేడిగా పోతాం కొందల కట్ట పోతాం ఇదే రాజకీయమా ఇది తెలివా తెలివి అనిపించుకుంటుందా ఇవి కాదు కావాల్సింది రాష్ట్రానికి ప్రజలకు కావాల్సింది ఓడొచ్చు వాళ్ళకి గెలవచ్చు ఎవరికి శాశ్వతం కాదు మళ్ళా డబల్ స్పీడ్తో తో మేము అధికారంలోకి వస్తాం అప్పుడు మేం ఇట్లా మాట్లాడన్నా ఈ పద్ధతి అనుసరించానా మిగులుతారా మీరు నశెంలకు కూడా ఈ అహంకారంతో దుర్మార్గమైన విధానంతో